రీతిగా ఈ గృహం కట్టబడటానికి ముఖ్యంగా ప్రార్థన, అలాగే మా తల్లిగారి యొక్క దీవెన, కువారపు జీవామృతం గారి యొక్క దీవెన, తాను స్వాస్థ్యముగా ఈ స్థలాన్ని మాకెంతగానో అనుగ్రహించి మరి దేవుని పిలుపుని అందుకొని వెళ్ళింది. ఆ తల్లి ప్రార్థనే ఈ రోజున మేము ఎదుగుదలగా ఈ రీతిగా గృహం కట్టబడటానికి తల్లి దీవెన, ఈ లోకంలో తల్లిని మించిన మరి ఒక మా మాట ఉంది, మీకు అందరికీ తెలుసు. మరి తల్లి ప్రార్థన మాత్రమే కాదు, మా సహవాసం, మా ఆత్మీయ తండ్రి గారు హ్యామిల్టన్ తల్లి గారు దగ్గర దగ్గర ముప్పై ఏడు సంవత్సరాలు మరి వారి యొక్క సేవలో ఒక విశ్వాసిగా వెళ్ళి ఒక సువార్థికునిగా పనిచేసి ఈ రోజున ఒక సంఘ కాపరిగా నిలబడతాం. అది దేవుని కృప, అది మీ అందరూ ప్రార్థన. ఎందుకంటే ఇక్కడ పితరులు కూడా ఎంతోమంది ప్రార్థన చేశారు. అలాగే ఈ గృహం కట్టబడటానికి కూడా ఎంతగానో కృప దేవుడు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కేవలం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే, ఇంకా దేని ద్వారా కట్టబడలేదు. అందుకని బైబిల్ గ్రంథం మీకు తెలుసు. మరి దైవజనుల వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు, అలాగే కుటుంబస్తులతో కూడా దేవుడు మాట్లాడతాడు. కనుక దయచేసి మరి ఎంతగానో ఈ గృహం కట్టబడటానికి కూడా ఎంతగానో సహకారం అందించారు. మరి ముఖ్యంగా మా అన్నగారు, వదిన గారు కువారపు సత్యవర్ధన్ రాజు గారు, అలాగే రత్నప్రభ గారు, వారి బిడ్డలు కూడా. ఎందుకంటే మరి కొంతమంది అన్నారు, పెద్ద ఆయన ఇల్లు కట్టకుండా నువ్వు ఎట్లా కడతావని. వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి నేను మాట్లాడాను. వాళ్ళ యొక్క సమ్మతితోనే, సహకారంతోనే మరి ఈ రీతిగా ఈ గృహం కట్టబడింది. వారు కూడా ఎంతగానో సహకరించారు. అలాగే చుట్టుపక్కల యేసురత్నం గారు కానీ, మరి ఇక్కడ పాతూరు బాలసం గారు కానీ, కాటం రాజు గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో మరి ఈ యొక్క గృహం కట్టబడి, మరి ముఖ్యంగా ప్రార్థన అని చెప్పాను, దేవుని కృప అది. అలాగే నా యొక్క యజమానురాలు ప్రార్థన, మరి దేవుని యొక్క కృప మరి తోడుగా ఉండి ఈ రీతిగా బిడ్డలు కూడా ఎంతగానో, మరి ముఖ్యంగా వాళ్ళు ఎంతగానో శ్రమపడి వాళ్ళ యొక్క కష్టార్జితంతోనే మరి చిన్న కుమారుడు కానీ పెద్ద కుమారుడు కానీ వారు చక్కగా గృహం నిర్మించుకోవాలి. ఎందుకంటే మరి మా తండ్రి గారు ఆస్తి కాదు ఇది, మా తల్లిగారు వాళ్ళ మా అమ్మమ్మ గారి ఆస్తి ఇది. ఎంతగానో ఈ రీతిగా గృహం కట్టబడి ఈ రీతిగా గృహ ప్రవేశం మరి వెళ్తానికి దేవుడు కృప అనుగ్రహించారు. అందుకనే మా తల్లి కూడా మమ్మల్ని పెంచే విధానం కూడా చాలా శ్రమలు పడి, కష్టాలు పడి, చాలా అంటే వేదన కలిగి మమ్మల్ని ఆ రీతిగా పెంచింది. దేవుని కృప అది. ఈ రోజున ఆ తల్లి యొక్క దీవెన ఈ గృహం కట్టబడతాం, ప్రార్థనే. ఎందుకంటే బిడ్డల యొక్క యోగక్షేమాలు కలిగి ఉండాలని చక్కగా కుమారులు కానీ మా చెల్లి కానీ ఎంతగానో సహకారం, మా చెల్లి కుటుంబం కూడా సీమోను మా బామర్ది కూడా వాళ్ళ సహకారం బట్టి ఈ గృహం కట్టబడింది. ఈ సమయంలో చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి. అలాగే మా యొక్క ఈ యొక్క ప్రార్థన మరి కూటం ద్వారా విచ్చేసినటువంటి మీకు అందరికి వందనాలు. దేవుడు మొట్టమొదటిగా దైవజనులు ఆత్మీయ తండ్రి గారు మరి మొట్టమొదటిగా ఏంటంటే మా పెద్ద కుమారుడు పెళ్లి చేసింది కూడా పెద్ద పాస్టర్ గారే, అలాగే గృహప్రవేశం కూడా పెద్ద పాస్టర్ గారే, అలాగే రేపు మా చిన్న కుమారుడు కూడా వివాహం కూడా పెద్ద పాస్టర్ గారే, మా మనవాళ్ళు మనవాళ్ళు కూడా. అర్థమైందండి మీకు? అప్పటి వరకు దేవుని యొక్క బలం కాలేబుకి ఇచ్చిన యవ్వనాత్మతో మా తండ్రి గారు అలా సాగిపోతున్నారు. అయితే దేవుని కృపది ఈ రోజున సేవకుడిగా వారి యొక్క పరిచర్యలో ఉంటూ నమ్మకంగా పరిచర్య చేశాను మా త మా ఆత్మీయ తండ్రి గారి దగ్గర. అయితే మా తండ్రి గారు విశ్వాసం ఎంతో, మరి డబ్బు ఇవ్వచ్చు నాకు, కానీ అంటే ఏదైనా మనీ ఇవ్వచ్చు, కానీ మొట్టమొదటిగా మాకు నేర్పించింది ఏంటంటే మోకాటి ప్రార్థన. ఎప్పుడు నా జేబు వైపు చూస్తావు రవి, అది అలా కాదు, నువ్వు ప్రార్థన చేసి చేతులు ఎత్తు, దేవుని సన్నిధి, నా వైపు చేతులు చాపొద్దు అనే ఒక ఆ విధానంలో మా ఆత్మీయ తండ్రి గారు సహవాసులు అలా ఆధ్యాత్మికంగా నడిపించుకుంటూ వచ్చారు. వారికి కూడా ఆ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సమయంలో పాస్టర్ కిరణ్ గారు కూడా ఉన్నారు, మరి ఎంతగానో ప్రోత్సహించారు ప్రార్థన ద్వారా. ఇంకా చెప్పుకుంటూ చాలా సమయం, ఇది కాల సమయం కాదు, పన్నెండు దాటితే మీకు తెలుసు మధ్యప్రదేశ్ కొడతా ఉంటుంది, అర్థమైందా? అందుకనే మా ఆత్మీయ తండ్రి గారికి సమయాన్ని మేము అప్పగిస్తాం. ఎందుకంటే షుగర్ వాళ్ళు ఉంటారు, బీపీల వాళ్ళు ఉంటారు, కూర్చోలేరు. ఎందుకంటే సమయం ఎప్పుడో పదిన్నరకు అన్నాం, కానీ కాలానుగుణంగా ఒక్కోసారి మన కోటాలో మీకు తెలుసు, మన సభలు కానీ మీటింగులు కానీ కొంచెం ఆలస్యంగా జరుగుతాయి. ఈ సమయాన్ని మా ఆత్మీయ తండ్రి గారు మరి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాం.